శుభారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ ఎం వెంకటేశ్వర్లు గారి సూచనల మేరకు వైస్ ప్రిన్సిపాల్ శ్రీ టి.రాజశేఖర్ గారి అధ్యక్షతన NSS ,RRC విభాగం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఎయిడ్స్ డేను నిర్వహించారు. వైస్ ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, యవ్వనంలో క్రమశిక్షణతో నైతిక విలువలు కలిగి ఉండాలని తెలియజేశారు. సెల్ ఫోన్లను విజ్ఞానం మేరకు వినియోగించాలని, అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని వివరించారు. ఎయిడ్స్ వ్యాధి లక్షణాలు, నివారణ చర్యల గురించి తెలియజేశారు. కళాశాల ప్రాంగణం నుండి భారీ ర్యాలీని నిర్వహించారు. మానవహారంతో ఎయిడ్స్ వ్యాధికి సంబంధించిన నినాదాలు చేశారు. Janachetana P U O R W Sravani, councillor Himavanth Reddy, doctor T Srinivas, K Anil Kumar, doctor K Somaraju, P Sahida Banu, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది దీంతో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది ఎయిడ్స్ బాధితులు ఉన్నారు. భారతదేశంలో ఇరవై ఐదు లక్షల మంది దాకా ఉన్నారు. ప్రపంచంలో ప్రతి ఏటా పది నుంచి పదహైదు లక్షల మంది ప్రతి సంవత్సరము ఈ హెచ్ఐవి వైరస్ బారిన పడుతున్నారు. మన దేశానికి వచ్చేటప్పటికి యాభై వేల నుండి డెబ్బై వేల మధ్యలో హెచ్ఐవికి గురవుతున్నారు. అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దీని మూలంగా భారతదేశంలో చాలా వరకు కట్టడి చేస్తున్నాం. రెండు వేల ముప్పై యాభై నాటికి భారతదేశంలో మొన్న క్లాస్లో కూడా చెప్పినాం. దయచేసి మనము ఎంత మీరు స్వీయ క్రమశిక్షణ ఉంటారో.
ఎయిడ్స్కు మందు లేదు, ఎయిడ్స్కు మందు లేదు, నివారిద్దాం, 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 అరికడదాం, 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 అరికడదాం. ఎయిడ్స్ వ్యాధికి, ఎయిడ్స్ వ్యాధికి, ఎయిడ్స్ వ్యాధికి.
ఆడే నిలబెట్టు, మళ్ళీ బయట కూడా వద్దు.
బాబు జీపీఎస్ జీపీఎస్ ఫోటో తీసకి క్లోజప్ ఫోటో తిన్నా. ఓకే, వీడియో వీడియో నలభై సెకండ్లు మినిమం ఉండాలి. అరికడదాం, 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 అరికడదాం.